Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at date of C M four I D call చేస్తే కనుక మీతో మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిటీ అయితే ఇస్తానమాట. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, సో ఎంతసేపటికి యోని లోపల పెట్టిన తర్వాత అమ్మాయి సాటిస్ఫాక్షన్ అవుతుంది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇది చాలామందికి యూస్ఫుల్గానే ఉంటుంది. ఎందుకంటే అమ్మాయికి సాటిస్ఫాక్షన్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ఎందుకంటే సో అబ్బాయి సుఖపెట్టలేడని, లేదా ఎక్కువసేపు చేయలేకపోతున్నాడని, పురుషాంగం చిన్నగా ఉందని చాలా చాలా రీజన్స్తో అమ్మాయిలు చాలా వరకు అఫైర్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు. అది అందరికీ ఈ మధ్య తెలిసిందే అనమాట. జనరల్గా ఏంటంటే ఒక అబ్బాయి పురుషాంగం లోపల పెట్టిన తర్వాత ఎంతసేపటికి స్పెమ్ వస్తుంది అనేది పక్కన పెడితే, ఎంతసేపు చేస్తే అమ్మాయికి సాటిస్ఫాక్షన్ అవుతుంది అనేది ఇంపార్టెంట్ అనమాట. సో సాటిస్ఫాక్షన్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ఎక్కువగా అంటే కొన్ని సంవత్సరాల సెక్సువల్ లైఫ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మాయిలు కావచ్చు, లేకపోతే కొద్దిగా ఏజ్ అయిన వాళ్ళకి కావచ్చు, ఏంటంటే ఎక్కువసేపు చేస్తేనే సాటిస్ఫాక్షన్ అవుతూ ఉంటుంది, స్పెమ్ వస్తూ ఉంటుంది అనమాట. కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అలా ఉండదు. విత్ ఇన్ సెకండ్స్ అంటే ఫోర్ ఫైవ్ మినిట్స్ కావచ్చు, అంటే సారీ ఫోర్ ఫైవ్ సెకండ్స్ లేదా ఒక టెన్ సెకండ్స్ అలానే స్పెమ్ వచ్చేస్తూ ఉంటుంది ఎవరికంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి. సో అప్పుడప్పుడే సెక్సువల్లో ఎంజాయ్ చేస్తున్న వాళ్ళకి అలా ఉంటుందన్నమాట. కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి పెళ్ళయి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఏంటంటే మినిమం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయినా కూడా వాళ్ళు ఇంటర్ కోర్స్లో ఉండాలనుకుంటూ ఉంటారు. అలా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఎవ్వరూ ఉండలేరు. కాబట్టి దానికి బదులు మీరు ఏం చేయాలంటే రొమాన్స్ చేయాలి, ఫింగరింగ్ చేయాలి, ఫోర్ ప్లే చేయాలి. ఫోర్ ప్లే అంటే ఏంటి, ఫింగరింగ్ అంటే ఏంటి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయి. ఫోర్ ప్లే, ఫింగరింగ్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే కనుక అమ్మాయికి చాలా కోరికలు అయితే వస్తూ ఉంటాయి, డబుల్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా మీరు లో అంటే ఇంటర్ కోర్స్ చేయకముందే, అంటే I mean యోని లోపలికి పెట్టకముందే వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి ఎక్కువ వచ్చేస్తాయి. ఎందుకంటే మీరు ఫోర్ ప్లే చేస్తున్నారు, ఫింగరింగ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయన్నమాట. కంట్రోల్ చేసుకోలేని ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ తరువాత మీరు ఇంటర్ కోర్స్ చేస్తే కనుక వాళ్ళకి విత్ ఇన్ సెకండ్స్ లేదా వన్ మినిట్ లేదా హాఫ్ మినిట్కి ఆ సాటిస్ఫాక్షన్ అవుతుంది, వాళ్ళకు కూడా స్పెమ్ అనేది వస్తుందన్నమాట. అలా కాకుండా ఎంతసేపు నార్మల్గా మీరు రొమాన్స్ చేస్తూ, అంటే జనరల్గా రొమాన్స్ చేస్తూ జనరల్గా ఇంటర్ కోర్స్ చేస్తే కనుక వాళ్ళకి తొందరగా స్పెమ్ అనేది రాదు, వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవ్వరు. జీ స్పాట్కి ఖచ్చితంగా తగలాలంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ట్రై చేస్తూ అమ్మాయిల్ని హ్యాపీనెస్ అనేది చేయాలన్నమాట. సో సాటిస్ఫాక్షన్ మా హస్బెండ్ సాటిస్ఫై చేయలేకపోతున్నాడని కానీ, ఎక్కువసేపు చేయలేకపోతున్నాడు కానీ చాలామంది అడుగుతూ ఉంటారనమాట నన్నైతే. సో ఏం చేయాలి ఏంటి అని చెప్పి. కాబట్టి మీ అందరికీ కూడా యూస్ఫుల్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట ఇదైతే. Foreplay, fingering. So normal డైరెక్ట్గా ఫింగరింగ్ చేస్తే ఏ అమ్మాయి కూడా ఒప్పుకోదనమాట. సో వద్దు వద్దనే ఉంటుంది. అలా కాకుండా సో చెస్ట్ పైన టచ్ చేయడం, కిస్ చేయడం, హగ్ చేసుకోవడం, తర్వాత ఆ ఫోర్ హెడ్ పైన కిస్ చేయడం, ఇలాంటివంతా కూడా చేస్తూ బాడీలో ప్రతి పార్ట్ను అమ్మాయికి కిస్ చేస్తూ, హగ్ చేసుకుంటూ, రొమాంటిక్గా చేస్తూ ఆ తర్వాత ఫోర్ ప్లేకి ఫింగరింగ్కి వెళ్ళాలన్నమాట. డైరెక్ట్గా అయితే వెళ్ళకూడదు. వెళ్తే డైరెక్ట్గా ఏంటంటే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేసి తీసేస్తూ ఉంటారు, ఇంకా వద్దు అన్నట్టుగా అంటూ ఉంటారు అనమాట. అలా కాకుండా వాళ్ళు రొమాంటిక్ మూడ్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఫోర్ ప్లే కానీ తర్వాత ఫింగరింగ్ కానీ చేసిన తర్వాత మీరు ఇంటర్ కోర్స్కి అయితే వెళ్ళాలి. అప్పుడు ప్రతిరోజు అమ్మాయికి అయితే హ్యాపీ ఉంటుంది, తృప్తి పొందుతారు, వాళ్ళకి కూడా స్పెమ్ అనేది వస్తుందన్నమాట. అబ్బాయికి ఏ విధంగా రోజు స్పెమ్ వస్తుందో అబ్బాయి అమ్మాయికి కూడా అలానే వస్తుంది. కానీ కరెక్ట్గా ఇంటర్ కోర్స్ చేసే అబ్బాయిలు ఉంటే మాత్రమే అమ్మాయిలు కూడా అలా వస్తుందన్నమాట. ఫైనల్గా వీడియో ఇది నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye.